అనకాపల్లి జిల్లా ఎంపీ సీఎం రమేష్ పాయకరావుపేటలో పర్యటించారు. చక్కనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన బీజేపీ కార్యాలయాన్ని ఎంపీ సీఎం రమేష్ ప్రారంభించి ద్వారకా ఫంక్షన్ హాల్ జరిగిన బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూటమి నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ భవిష్యత్తులో వైసీపీ పార్టీకి ఉండదని, జరిగిన 5 ఏళ్లలో వైసీపీ అరాచక పాలన చూసి ప్రజలు 2024లో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని అన్నారు. రాష్ట్రాన్ని అన్ని విధాలా ఆదుకునే నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించి రాష్ట్రంలోనే నంబర్ 1గా నిలిపారని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, జనసేన నాయకులు గడ్డం బుజ్జి, గొర్ల రాజబాబు, మంజూరు నారాయణరావు, బీజేపీ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ శ్రీరంగం రమేష్, పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎక్కువ మెంబర్ ఉండే పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీని చెప్పవచ్చు. దాంట్లో భాగంగా మన అనకాపల్లి పార్లమెంట్లో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ పాయకరావుపేటకు వచ్చి ఇక్కడ కూడా అందరికీ కలిసి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ ఉండదు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అడిగితే 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా అతను చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు ప్రజలు చూశారు. అందుకే ఈ కూటమికి పట్టం కట్టారు. మొదటి నుంచి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో మంచి రోజులు తీసుకురావాలి, మంచి ప్రభుత్వం ఇవ్వాలని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. దాని తగ్గట్టుగానే ఈ కూటమి ఏర్పడటం, ఇప్పుడు జరగబోయే ఈ 3 నెలల 100 రోజుల ప్రభుత్వం కూడా మనం చూసాం. ఏదైతే చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నారు. ప్రజలకు ఏది మేలు జరగాలి అంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ఉండాలి. దాంట్లో ముఖ్యంగా.